నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. ఈ పొద్దు మీకు ఒక కీలకమైనటువంటి అంశం చెప్పదలుచుకున్నాను. ఇది తరచూ జరుగుతుంది. ఎప్పుడూ ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక చోట మోసపోతూనే ఉన్నారు. ఈ సైబర్ నేరగాళ్ళకి ఆర్థిక నేరాలు రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వం ముద్రా రుణాలు ఇస్తుంది. ఈ ప్రభుత్వం ముద్రా రుణాలు ఇస్తుందనే అంశాన్ని కీలకంగా తీసుకొని ముద్రా ఫైనాన్స్ సంస్థ అని ఒకటి పెట్టి, ఇది ఒక బోగస్ సంస్థ. మీ ఫోన్ చేస్తాడు ఒకడు, ఆన్లైన్లో మీరు ఏదో అవసరత రీత్యా రుణం ఇస్తానంటే, ఓహో ముద్ర అంటే ఇది ప్రభుత్వం కదా అని నొక్కంగానే తెల్లారి కానీ ఆ తర్వాత కానీ ఒకడు ఫోన్ చేసి మీకు ముద్రా లోన్ ఎంత కావాలంటే, పర్సనల్ లోన్ అంటే ఎంత కావాలంటే, సరే వెంటనే మీరు కొంత ఇన్సూరెన్స్ డబ్బు కట్టాలండి, అది కట్టంగానే మీకు లోన్ వచ్చేస్తా అంటాడు. మీ పాస్బుక్, మీ అకౌంట్ నెంబరు, ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకుంటాడు, పాన్ కార్డు ఇవన్నీ, మీ ఫోటోలు కూడా తీసుకుంటాడు. కొద్దిసేపటి తర్వాత ఏం చేస్తాడంటే తెలివిగా మీరు డబ్బు కట్టిన తర్వాత మీకు లోన్ అయితే శాంక్షన్ అయింది, ఈ కావాలి అవి కావాలి ఈ కావాలని మొత్తానికి మీ జేబులు ఖాళీ చేస్తాడు. అడిగే కొద్దీ ఏదో ఒక రకంగా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత బ్యాంకు డబ్బులు, బ్యాంకు ఖాతాలో డబ్బు పడుతుంది చూడండి అంటాడు. తీరా చూసి అయితే ఎంతసేపు డబ్బు పడకపోతే ఫోన్ చేస్తే ఆ ఫోను పనిచేయదు. అలాగే ఇప్పుడు కొత్తగా రిలయన్స్ పేరుతోటి, నిజానికి రిలయన్స్ అనే సంస్థ ఏది కూడా లేదు, రుణం ఇవ్వటం లేదు. రిలయన్స్ కంపెనీ వాళ్ళు జియో పేరుతో వ్యాపార లావాదేవీలు చేస్తున్నారు. ఇప్పుడు రిలయన్స్ అనే పేరుతో, ప్రతాప్ రెడ్డి అనే పేరుతోటో, బోడే ఆంజనేయులు అనే పేరుతోటో చూస్తారు. ఫోన్ చేసిన వెంటనే ఏం చేస్తాడంటే, మీరు మూడు వేల ఐదు వందలు కట్టండి, లేకపోతే ఇంత కట్టండి అంత కట్టండి అంటాడు. క్రమక్రమంగా మీ దగ్గర ఆ వంక ఈ వంకతో డబ్బులు తీసుకొని ఒక రెండు నిమిషాల్లో మీ రుణం పడిపోతుందండి, మీరు అది కట్టండి ఇది కట్టండి అని ఆ ఫోన్పేలు అవన్నీ చేయించుకుంటాడు. లేకపోతే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిపాజిట్ చేయించుకుంటాడు. తీరా చూస్తే వాడిని గట్టిగా ఏంటా ఎంత లేట్ అవుతుందంటే ఇంకా నువ్వెంతో కట్టాలంటాడు. నువ్వు ఇస్తానన్న రుణంలో దాదాపు ఎక్కువ మొత్తం నీకే కడుతున్నాం కదంటే అవి రిఫండబుల్ అవుతాయి అంటాడు. గట్టిగా అడిగితే కనపడకుండా వెళ్ళిపోతాడు, ఆ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. ఇలాంటి సందర్భంలో భయపడకండి. ఎమ్మటే గోల్డెన్ అవర్ అంటారు, ఒక గంట నుంచి గంటలోపు సమాచారం అందిస్తే మీ డబ్బు మీకు వెనక్కి వచ్చే విధంగా పోలీసు సైబర్ క్రైమ్ చేస్తుంది. ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాల్లో అనుమానం వస్తే మీరు కాన్ఫరెన్స్ కాల్ పెట్టండి. అట్లాగే ఈ సంస్థల్ని నమ్మకండి. ఇరవై నాలుగు గంటలలోపు వీళ్ళు చేసిన మోసాన్ని పోలీసు బయట పెడుతుంది, వాళ్ళకి వెంటనే రిపోర్ట్ చేయండి.